గత 10 సంవత్సరాల నుంచి కూడా మనం ఇళ్ల గురించి మొత్తం మర్చిపోయింది. ఏవో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. బీదోళ్లకు గతంలో కూడా కృష్ణారెడ్డి గారు కానీ సురేష్ షెట్కర్ గారు ఉన్నప్పుడు మనం ఇల్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు చాలామంది ఇల్లు అప్పుడు కూడా కట్టుకోవడం జరిగింది. అప్పుడు 1 లక్ష రూపాయలే ఉండే ఇంటికి. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ 10 సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ అన్నారు, మనకి ఎక్కడ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించే, మన ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఏదైతే ప్రొసీడింగ్ తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. శాంక్షన్ అయినాయి అందరికీ. మనకు 3500 ఇండ్లు మొత్తం నియోజకవర్గానికి శాంక్షన్ అయినాయి. కాబట్టి ఈరోజు ఎందుకు సంతోషం అంటే మళ్ళీ మనమే, మన ప్రభుత్వమే మన చేతుల మీదనే మళ్ళీ మనము ఇండ్లు ఇస్తా ఉన్నాం. ఆ భాగ్యం వాళ్ళకి కలగలేదు. వాళ్ళు ఉన్న ఎంత బాగులు చేసిపోయినరు, గరీబోళ్ళ మీద పైసలు పెట్టాలనే ధ్యాస వాళ్ళకి అది లేకుండే. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మీకు చెప్పాలంటే 3500 ఇండ్లు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. 3500 ఇండ్లు ప్లస్ 20% ఎక్కువ మళ్ళీ శాంక్షన్ చేసింది. అంటే మనకు 4200 చిల్లర ఇండ్లు రావడం జరిగింది. కానీ మళ్ళీ ఎందుకన్నారంటే ఫస్ట్ అయితే ఈ 3500 కట్టుకొని 3500 కట్టుకున్న తర్వాత మిగిలిన 20% ఇండ్లు ఇస్తాము అని చెప్పడం వల్ల ఆ 20% ఆపడం జరిగింది. మీరు అపోహపడద్దు, అది మాకు తీసేసిండ్రు, మాది పోయింది, ముందు ఇంత చెప్పిండ్రు ఇప్పుడు తక్కువ వచ్చిందని మీరు ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. మళ్ళీ అవి మన చేతిలోనే ఉన్నాయి. ఆ 20% కూడా ఎక్కడ పోలేదు, మన చేతులు ఉన్నాయి. ఎట్టేట కట్టుకుంటూ పోతే అట్లట్లా 20% కూడా రిలీజ్ చేస్తారు. కానీ ఫస్ట్ 3500 ఇండ్లు కట్టాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నది. ఇంకా దానికి అందరూ కొన్ని ఏమైందంటే ఈ రెడ్ ఫ్లాగ్ కింద పడ్డాయి. ఇప్పుడు 48 ఇండ్లు మనకు కంగ్టిలా మనం ఇస్తే మనకు మళ్ళీ ఒక 20 ఇండ్లు తక్కువ వచ్చినాయి. ఎందుకు తక్కువ వచ్చినాయి అంటే టెక్నికల్ కారణాల వలన. ఇప్పుడు మనం ఒక దగ్గర జాగా ఖాళీ జాగాలో ఫోటో తీస్తూ ఉంటే పక్క ఇల్లు ఏదైనా స్లాబ్ ఇల్లు దాబా ఇల్లు ఉంటే అది ఫోటో అది క్యాచ్ చేసింది. ఆ ఫోటో క్యాచ్ చేయడం వలన మనకు అన్ని ఇప్పుడు స్లాబ్ ఇల్లు అని చూపించింది. ఖాళీ జాగాలో ఫోటో దిగితే కూడా స్లాబ్ ఇల్లు అని చూపించింది. అయితే అది అట్లా ఎగిరిపోయింది. ఇటువంటి కొన్ని చాలా జరిగింది. ఇంకోటి 60 సంవత్సరాల పైన ఉంటే వాళ్ళకు వయసు ఎక్కువైందని అది జరిగిపోయింది. ఇంకా ఒక్కడే కుటుంబం లేదు, ఏం లేదు, ఒక్కడే ఉన్నాడు, ఒక్కనికి ఇల్లు ఎందుకు, తల్లిదండ్రుల దగ్గర ఉండొచ్చు, తమ్ముని దగ్గర ఉండొచ్చు అనే ఉద్దేశంతోనే అట్లాంటి కొన్ని అవి క్యాన్సిల్ అయినాయి. కానీ ఎవరు కూడా క్యాన్సిల్ చేయలేదు. మళ్ళీ వాటికి అన్నిటి కూడా మళ్ళీ ఎండిఓ గారి ద్వారా రాసి పంపించినాం. హౌసింగ్ వాళ్ళు మళ్ళీ అన్ని చూసి మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి మీకు మళ్ళీ పంపుతారు కలెక్టర్ ద్వారా. అవన్నీ కూడా మనం మళ్ళీ శాంక్షన్ తీసుకుంటాం. ఇక మన దురదృష్టం కలెక్టర్ మేడం ట్రాన్స్ఫర్ అయిపోయింది. నిన్ననే చాలా మంచిగా ఉండే. కంటి పరిస్థితులు చెప్పంగానే అప్పుడే తాగడానికి 3 కోట్ల రూపాయలు మనకు తాగే నీళ్ళ గురించి శాంక్షన్ చేసింది. అట్లాంటి మళ్ళీ వచ్చిన ఆమె కూడా మంచిగానే ఉన్నట్టున్నది, మనం చూద్దాం. అయినా పర్వాలేదు, ఎందుకంటే మనకు మళ్ళీ తీసుకొస్తే ఇక్కడ కలెక్టర్ తీసుకొని వచ్చి అవగాహన ఏర్పరిచి మన ప్రాంతాన్ని అన్ని చూపిస్తే ఆమె కూడా ఖచ్చితంగా మనకు పాజిటివ్గా స్పందిస్తుంది.
అయితే 5 లక్షల రూపాయల ఇల్లు అవుతుందా కాదా అంటే తక్కువ పెడితే 1 లక్ష 2 లక్షలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే మీరు సొంతం పని చేసుకుంటే మీ ఉపాధి హామీ పథకంలో కూడా మీకు దానికి 75,000 రూపాయలు ఏమో ఇవ్వడం జరుగుతుంది. మీ టాయిలెట్కు, మీ బాత్రూమ్కు కానీ, మీ ఉపాధిలో పనిచేసిన దానికి కానీ 75,000 రూపాయలు వస్తుంది. తర్వాత మళ్ళీ మీరు ఒకవేళ డ్వాక్రా మహిళలు సభ్యులై ఉంటే వాళ్ళు కూడా 1 లక్ష రూపాయలు మళ్ళీ మీకు లోన్ తీసుకోండి. పాత లోన్ కట్టేయాలి, కొత్తగా 1 లక్ష రూపాయలు మళ్ళీ లోన్ తీసుకుంటే అదొక 1 లక్ష రూపాయలు కూడా మీకు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో వేసుకోండి. మొత్తం 5-6 లక్షల రూపాయలు చేస్తే మంచి ఇల్లు అవుతుంది. ఒక ఇది బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెను, ఒక బాత్రూమ్ అన్ని మంచిగా ఇచ్చారు. మన సంగారెడ్డిలో మోడల్ హౌస్ చూసుకుని మీరు ఆ మోడల్ హౌస్ చూస్తే నారాయణఖేడ్లో కూడా పోయి చూడండి. మోడల్ హౌస్ చూస్తే మీకు అర్థమవుతుంది. కొంతమంది అనుకుంటున్నారు, ఏ చిన్న ఇంట్లో ఎట్లుండాలి సార్, మరి చిన్న ఇంట్లో ఎట్లుండాలంటే పైసలు ఉన్న వాళ్ళకు ఆ చిన్న ఇంట్లో కట్టిస్తారు, పైసలు లేని గరీబ్ వాళ్ళు గుడిసెలో ఉండేటోళ్ళకు వాళ్ళకి ఇల్లు అసలుకే ఇల్లు లేని వాళ్ళకు సార్ సార్ ఏదో ఒకటి ఇచ్చింది గవర్నమెంట్ కట్టుకుంటాం మేము. కొంతమంది పైసలు ఏమైనా ఉంటే కూడా ఈ ఫస్ట్ ఇది కట్టుకోండి. మీరు కట్టుకున్న 40 గజాల నుండి 60 గజాల లోపల మీరు కట్టుకుంటే 5 లక్షల రూపాయల బిల్లు మీకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు దానికి కావాలంటే పక్కకు ఇంకా ఎక్స్ట్రా కట్టుకుంటామంటే కట్టుకోండి, లేదా మీద ఇంకో ఫ్లోర్ వేసుకుంటామంటే వేసుకొని కట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాను. కంపల్సరీ వేయాలని లేదు, పిల్లర్లు వేసుకుంటే ముంగటికి మీకే మంచిది. దాని మీద ఇంకో అంతస్తు ఇంకో అంతస్తు కట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ పిల్లర్లు వేయకుండా కూడా కట్టుకుంటే కూడా బిల్లు వస్తుంది, దానికి ఏమీ అవసరం లేదు మీకు. కాకపోతే బిల్లు కొంతమంది 9 మంది 9 మంది పిల్లర్లు వేస్తున్నారు. కానీ 9 పిల్లర్లు కాకుండా 6 పిల్లర్లు కూడా మనకు సరిపోతుంది. 6 పిల్లర్లు వేస్తే కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్ కట్టుకోవచ్చు, మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కూడా కట్టుకోవచ్చు. కాబట్టి అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకోటి కొంతమంది ఏమంటారు, మాకు పైసలే లేవు సార్, సురు పెడదామంటే పైసలు లేవు అంటున్నారు. సురు ఇక దానికి నేనేం చేయొచ్చు, మీరే చెప్పండి. సురు పెడదామంటే పైసలు లేవంటే ఇప్పుడు మనం పడి తెస్తున్నామా, ఏదైనా ఎవరితోనన్నా బాకీ తెస్తున్నాం, సురు పెడుతున్నాం. ఒక నెల లోపల మీకు బేస్మెంట్ అయిపోగా 1 లక్ష రూపాయలు గవర్నమెంట్ ఇస్తున్నది. ఆల్రెడీ మీకు కొంతమందికి వచ్చింది, ఇప్పుడు ఆల్రెడీ బేస్మెంట్కి పైసలు వచ్చినాయి, గాంధీనగర్లో వచ్చినాయి, ఇప్పుడు కొత్తగా కట్టుకుంటే ఇక్కడ కూడా వస్తాయి. కానీ మీరు ఇంకొకటి ప్రతి జాగాలో కూడా మీరు ఏం చేస్తున్నారు, సార్ మీరు వస్తేనే సురు పెడతాం సార్, మీరు వస్తేనే సురు పెడతాం సార్, మీరు వచ్చి కొబ్బరికాయ కొడితేనే స్టార్ట్ చేస్తామంటే అట్లా కాదు పద్ధతి. నేను 220 గ్రామ పంచాయతీ తిరగాలంటే కష్టం. స్టార్ట్ చేసుకోండి మీరు, బిల్లులు వస్తుందో లేదో అనే అనుమానం మీకు అవసరం లేదు. ఎట్టి పరిస్థితిలో బిల్లులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు ఏమన్నా అక్కడ ఇంతకుముందు ఆంధ్ర వాళ్ళందరూ హుషారుండ్రి, అట్లా ఇప్పుడు అక్కడ వరంగల్ నల్గొండ వాళ్ళందరూ హుషారున్నారు. వాళ్ళందరూ జల్ది జల్ది ఇల్లు కట్టుకుంటున్నారు, ధనాదాన్ని బిల్లులన్నీ వాళ్ళు తీసుకుంటారు. కట్టగానే బిల్లు వస్తుంది, బడ్జెట్ ఉన్న బడ్జెట్ ఖాళీ అయిపోతుంది. ఉన్న బడ్జెట్ ఖాళీ అయిపోతే ఏమవుతుంది, మళ్ళీ మనము ఎదురు చూడాలి, మళ్ళీ కొత్త బడ్జెట్ మళ్ళీ 2 నెలలు 3 నెలలు మళ్ళీ బిల్లు కోసం ఎదురు చూడాలి. అందుకే వర్షాకాలం అనుకుంటా ఏమనుకుంటా అర్జెంట్ మీరు కట్టుకుని చూడు పెట్టుకోండి. మళ్ళీ నేను అన్ని ఊర్లు తిరుగుతా, ఎట్లయినా సర్పంచ్ ఎలక్షన్ వస్తుండొచ్చు నాకు తెలిసి.
మళ్ళా నేను మీ దగ్గరకు వస్తా, బేస్మెంట్ లెవెల్ కాగానే బేస్మెంట్ లెవెల్ అయిందా లేదా, బిల్లులు వచ్చినాయా లేదా అడుగుతా. మళ్ళీ గోడలు కాగానే వస్తా. కొన్ని గ్రామాలకు బేస్మెంట్ లెవెల్, కొన్ని గ్రామాలకు స్లాబ్ పడ్డప్పుడు అవన్నిటికీ ప్రతి ఊరు ప్రతి తాండ కూడా టచ్ చేస్తా. నాకు టైం ఉండలేదు, ఎందుకంటే మనం ఇక్కడ తిరిగిన ఇప్పుడు చెప్పినా కదా మీకు, ఇక్కడ రోజు సార్ మా దగ్గర రండి సార్, మా ఏది బట్టలు కట్టిస్తున్నాం, కొత్త బట్టలు పుట్టినట్టుకెళ్ళి ఉన్నాయి సార్, మాతో పెళ్లి ఉన్నది సార్, మాతో దావత్ ఉన్నది సార్ అంటే 365 రోజులు ఇక్కడ తిరగవలసి వస్తుంది. ఆడ మొత్తం బడ్జెట్ ఉన్న వాళ్ళందరూ వేరే ఎమ్మెల్యేలు బడ్జెట్ ఖాళీ చేసుకుని.